స్టార్ట్ చేయండి.
నమస్కారం అండి. ముందుగా జనతా మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నా పేరు కొల్లా కోటిరెడ్డి అండి. నేను కోదాడ టౌన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మా ఆవిడ 19వ వార్డు కౌన్సిలర్గా 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకున్నాం. మేము పులిచింతల ప్రాజెక్టు ముంపు వలన నెమలిపూర్ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. అప్పట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఓడిపోయినప్పటి నుంచి కూడా అతనితోనే మేము జర్నీ చేస్తూ వస్తున్నాము. ఆయన అప్పటి నుంచి కూడా మమ్మల్ని చాలా ఆదరించేవాళ్ళు. ఫస్ట్ నుంచి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద ప్రేమతోటే కేవలం నేను వేరే ఎటు కూడా ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు అయినా మామూలుగా ఉన్న నాయకులు కూడా అటు ఇటు మారుతూ వస్తున్నారు. కానీ నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి రెడ్డి గారు ప్రేమతోనే నేను ఎటు పోకుండా ఇట్లనే ఉన్నాను. దానికి తగ్గట్టుగానే వాళ్ళు కూడా నన్ను బాగానే ఆదరిస్తారు, బాగానే చూస్తారు, మమ్మల్ని కూడా బాగానే ఉంటారు. మాతోటి ఏదైనా సొంత ఏ విషయాలు కూడా ఏమన్నా ఉన్నా కానీ మాకు చెప్పి చేయించుకుంటారు. మేము కూడా చేస్తాం, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. దాని గురించి కార్యకర్తలను చూసుకోవటంలో వాళ్ళు ముందుంటారు బాగానే. ఏ కష్టం వచ్చినా సరే మనం పోయి అడిగితే ఒక్క ఫోన్ కాల్ తోటే మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసేంత శక్తివంతులు మా ఉత్తమ్ సారు. తర్వాత పద్మావతి మేడం గారు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన రాష్ట్రం మొత్తం మంత్రిగా, నీటిపారుదల మంత్రిగా, సివిల్ సప్లై మంత్రిగా ఉంటూ ఆయన కొంచెం బిజీగా ఉన్నప్పుడు కూడా పద్మావతి మేడం రెండు నియోజకవర్గాల్లో ఉన్న కార్యకర్తలకు కానీ వాళ్ళకి ఏదైనా ఫంక్షన్లు అయినా చేసిన మంచి చెడు అన్ని కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలని దానికి సంబంధించిన ఏమేం కావాలని ఎప్పటికప్పుడు అన్ని రెండు నియోజకవర్గాల్లో ఉన్న ఆ అధికారులతోటి రివ్యూ మీటింగులు పెట్టడం కానీ అన్నీ ఏం జరుగుతుంది అనేది అబ్జర్వేషన్లో అంత వాళ్ళు ఎంత పెద్ద పదవుల్లో ఉన్నప్పటికీ రెండు నియోజకవర్గాలను కూడా రెండు కళ్ళులాగా భావించి ఇక్కడున్న ప్రజల్ని తమ సొంత బిడ్డల్లాగా భావించి అన్ని రకాలుగా కూడా చేదోడు వాదోడుగా ఉండటం జరుగుతుంది. బాగానే మాకు ఏం ఇబ్బంది అనిపించట్లేదు వాళ్ళతోటి. ఏదైనా ఏడవకాల ఏదైనా లేకపోయినా కానీ ఇంటికి పోయినా కానీ కన్న కొడుకులాగా చూస్తారు బాగానే. అన్నీ మాకు అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. కార్యకర్తగా మేము బాగానే ఇబ్బంది లేకుండానే వాళ్ళ మీద అభిమానంగానే ఉన్నాం. ఇప్పటికీ ఇంకా ముందు కూడా వాళ్ళతోనే ఉంటాము.
సార్, ఇప్పుడు మరి 1.5 సంవత్సరము మన ప్రభుత్వ పాలన సాగుతూ ఉంది. మరి గత 10 ఏళ్లలో లేనివి ఇప్పుడు ఏం జరుగుతూ ఉన్నాయి? ఈ 1.5 సంవత్సరంలో మన కోదాడ నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉంది?
సార్, ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన రోడ్లు మొత్తం చూసుకుంటే ఈ రెండు నియోజకవర్గాలలో పూర్తిగా రోడ్లను అయితే చూసుకుంటే ఏ రోడ్డుకు పోయినా కానీ అన్ని గుంతలమయంగా ఉండేవి సార్. వచ్చిన నెల రోజులు 100 రోజుల లోపులోనే ప్రతి రోడ్డు గుంటలు ఓడ్చడంతో పాటు మేజర్ మైనర్ రిపేర్స్ మొత్తం కూడా చేయించడం జరిగింది సార్. ఇప్పుడు ఏ రోడ్డుకైనా వెళ్ళండి, ఏ నియోజకవర్గంలో ఏ రెండు నియోజకవర్గాల్లో ఏ రోడ్డుకి వెళ్ళినా కానీ అన్ని మేజర్గా డబల్ రోడ్లు, కుదిరితే సింగిల్ రోడ్డు, చిన్న రోడ్డు లేదంటే డబల్ రోడ్డు, అన్ని రోడ్లు కూడా మళ్ళీ కొత్తగా తయారు చేయడం జరిగింది. ఇవాళ మన రోడ్డు చూడండి, మనం మట్టపల్లి దాటిన తర్వాత ఆంధ్ర రోడ్లు చూడండి, మన నియోజకవర్గాలను దాటిన తర్వాత మనకి ఆంధ్ర పక్కనే ఉందండి. మన ఆంధ్రాలోకి ఎంటర్ అయిన వెంటనే మనకి అన్ని గుంతలమయమైన రోడ్లు ఉంటాయి. మనకి ఆ తేడానే మనకి కనపడుతుంది సార్. ఉత్తమ్ కుమార్ రెడ్డి వలన, పద్మావతి రెడ్డి గారి వలన వాళ్ళ యొక్క కృషి అనేది ఆ రోడ్లు 4 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అవతలకు పోయి చూస్తే అవతల రోడ్లకు మన రోడ్లకు అనేది డిఫరెన్స్, డెవలప్మెంట్ అనేది కనపడతా ఉంటుంది ముందు. దాంతోపాటు ఎన్నో లిఫ్ట్ ఇరిగేషన్స్ పాత ఆయన గతంలో గృహ నిర్మాణ మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన, అప్పట్లో తీసుకొచ్చిన, అప్పుడు గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో వచ్చిన ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్లు అన్నీ పెట్టి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ 10 సంవత్సరాల్లో పడకన పడిపోయినాయి మ్యాక్సిమం. అవి పడిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు 1 ఇయర్ లోపలనే మొత్తం కూడా మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయటం కానీ దాన్ని మళ్ళీ లైన్లోకి తీసుకొచ్చి కొన్ని లిఫ్టులు నడిపిస్తూ మళ్ళీ కొత్త లిఫ్టులు కొన్ని కొన్ని వేల కోట్ల రూపాయలు ఇవాళ నీటిపారుదల సంబంధించి తీసుకొచ్చి వాళ్ళు అంత పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ రెండు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలు వాళ్ళ పరిపాలనలో ఉండటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను సార్. నేను నా వరకు అయితే నేను మాట్లాడుతున్నాను. తర్వాత ఇప్పుడు కోదాడలోకి వచ్చాం. గవర్నమెంట్ ఆఫీసులు లేవు సార్. మున్సిపల్ ఆఫీస్కి నిధులు వస్తాయని చెప్పి 2 సంవత్సరాల నుంచి, అంతకుముందు నుంచి మేము మున్సిపాలిటీలో ప్రమాణ స్వీకారం చేయకముందు నుండి ఆ మున్సిపాలిటీ బిల్డింగ్ కారుతా ఉంటుంది సార్. దాన్ని ఇంతవరకు పడగొట్టి దాన్ని పనికి దాన్ని తీసుకురావాలి. ఇవాళ అవన్నీ అటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా, ఒక మున్సిపల్ బిల్డింగ్ ఏంది, ఒక 100 పడకల హాస్పిటల్ ఏంది కోదాడికి, ఒక ఆర్టీసీ బిల్డింగ్ ఏంది, ఆర్టీసీ బస్ స్టాండ్. మన మీరు చూసారో లేదో ఒక 10-15 ఆర్టీసీ బస్సులు, డిపోలు, బస్ స్టాండ్లు, డిపోలు అవి ఎన్నైతే మన ఉన్నాయో వాటన్నిటికన్నా ఒక కోదాడ నియోజకవర్గంలో ఉన్న కోదాడ బస్ స్టాండ్కి ఎక్కువ నిధులు పెట్టారు సార్. ఆ రవాణా మంత్రి గారు కూడా వచ్చిపోయి అదే మరి చెరువు కట్ట సుందరీకరణ పనుల్లో కానీ, మరి మన ఉందాతనాన్ని తెలియజేసే ఆర్చెస్ కానీ, తర్వాత మరి కమ్యూనిటీ హాల్స్ కానీ, మరి షాదీఖానా కానీ, అవి ఎటువంటి మరి R&B building, తర్వాత ఇరిగేషన్ డివిజన్లు ఆ ఇంట్లో ఒకటి, ఆ ఇంట్లో ఒకటి, ఆ ఇంట్లో ఒకటి రెంట్కి తీసుకుని పెట్టారు సార్. ఇవాళ డివిజన్లో పెద్ద బిల్డింగ్ శాంక్షన్ చేశారు. ఒక 10 కోట్లు పెట్టి డివిజన్ బిల్డింగ్ ఎస్సీ ఆఫీస్ అని అన్నీ ఒకటే చోట, అన్ని డివిజన్లు ఒకటే చోట ఉండి ఇవాళ పని సక్రమం అయ్యేటట్టు బిల్డింగ్లు పెట్టారు. ఎన్ని రకాలైన డెవలప్మెంట్లు అంటే ఏది చేసినా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతి గారికి ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు ఎంతో రుణపడి ఉన్నాము. మనం వాళ్ళని అది ఇదని విమర్శించే స్థాయి ఎవరికీ లేదు నాకు తెలిసి. ఇక్కడ నియోజకవర్గంలో ఇన్ని సంవత్సరాల కాలంలో నాకన్నా ఇంకా పెద్దోళ్ళు చాలామంది ఉన్నారు. మన కోదాడ నియోజకవర్గం నుంచి ఏర్పడ్డప్పటి నుంచి లెక్క చూసుకుంటే అదంతా ఒక ఎత్తు అయితే ఉత్తమ్ సార్ పరిపాలన ఒక ఎత్తు.
సార్, ఇప్పుడు మరి కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎలా ఫీల్ అవుతున్నారు? మన 10 ఏళ్ల తర్వాత గవర్నమెంట్ వచ్చింది. మరి ఈ 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరి మీకు తగిన గుర్తింపు, గౌరవం లభిస్తూ ఉందా?
కార్యకర్తలందరికీ ఎటువంటి ప్రాబ్లం లేదు సార్, ఏమి ఇబ్బందులు ఏమి లేవు. సరే, ఒకటి అరా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ చిన్న పెద్ద నాయకులందరూ అందుబాటులో ఉంటారు. ఏదైనా అవసరం వచ్చినా కానీ ఎమ్మటే వీళ్ళు స్పందిస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళైనా వాళ్ళు సరే చిన్నోళ్ళు పోయి వాళ్ళ దగ్గరికి పోయి చేరగలేకపోయినప్పుడు కూడా మాలాంటి వాళ్ళు ఉన్నాం. మేము వాళ్ళందరికీ చాలా వరకు మేము వాళ్ళతో చెప్పైనా చేయగలుగుతున్నాం, చేపించగలుగుతున్నాం. వాళ్ళు పైన ఉన్నారని ఉంటే చాలు సార్ మాకు. మా కార్యకర్తలకు వాళ్ళే దగ్గరుండి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు పైన ఉన్నారు అనే అండ మాకు చాలు. ఆ అండతోనే మా కార్యకర్తలందరం కూడా మేము బతుకుతాం సార్. వాళ్ళు
సార్, మరి రీసెంట్లోనే వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ మీటింగ్లో కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోయింది, వచ్చేది మా ప్రభుత్వమే అని అనడం జరిగింది. మరి దీని మీద మీ కామెంటే?
సార్, రాష్ట్రం విడిపోయేటప్పుడు సోనియా గాంధీ గారు రాష్ట్రం ఇచ్చినప్పుడు మనకి మిగులు బడ్జెట్ 13,000 కోట్లు సుమారు మిగులు బడ్జెట్ తోటి మనకి ఇవ్వటం జరిగింది సార్ సోనియా గాంధీ గారు. ఆ ఇచ్చిన దాన్ని 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆ మిత్తి కట్టడానికే మనకు వస్తున్న ఆదాయంలో 50% మిత్తి కట్టడానికే సరిపోతుంది సార్ అది మొత్తం కూడా. అయినప్పటికీ కూడా ఎన్నో రకాలుగా వాళ్ళు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ వాటిని ఇటు జీతాలు కూడా సార్ మీరు తెలుసో లేదో, తెలంగాణ గవర్నమెంట్ పోయే ముందు జీతాలు ఒక్కొక్కళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగస్తులు 10 రోజుల తర్వాత 20 రోజుల తర్వాత పడుతుంటే సార్ ఆ విషయాన్ని వాళ్ళ హక్కుని ఒక మేనిఫెస్టోలో పెట్టాం సార్ మేము. ఎందుకంటే 1వ తారీఖు శాలరీ ఇస్తామని చెప్పి అట్లాంటి పరిపాలన చేసింది సార్ కేసీఆర్. కేసీఆర్ చేసిన పరిపాలనని వాళ్ళు ఘనంగా గొప్పగా చెప్పుకుంటున్నారేం కానీ అందరికాడ అప్పులు తీసుకొచ్చి అవి ఇచ్చాం ఇవి ఇచ్చాం అని చెప్పి 4 రూపాయలు వీళ్ళకి పంచిపెట్టి 40 రూపాయలు వాళ్ళు దాచిపెట్టుకొని ఇట్లా ఏదో చేసి జనాలు చూసే వాళ్ళకి కాసినట్టు జల్లుకుంటూ చేసిన దాన్ని తప్ప ఆయన చేసింది ఏం లేదు సార్. రైతు భరోసా, రైతు రుణమాఫీలు మేము మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నది, ఆయన పెట్టిన భారాన్ని మనం మోస్తున్నాము, ఆ భారానికి మిత్తి కడుతున్నాము. తర్వాత మనం అప్పు లేకుండా ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా చేస్తూ అన్ని రకాలుగా చేసుకుంటూ వస్తున్నాం. మనం 6 గ్యారెంటీల్లో మ్యాక్సిమం చేసుకుంటూ వచ్చారు. అది 6 గ్యారెంటీల దాంట్లో ఇప్పుడు మనకి ఉచిత బస్సు, ఉచిత గ్యాసు, ఉచిత కరెంటు, తర్వాత రైతు భరోసా, మరి రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి ఇవన్నీ పాతవి ఉన్నట్టుగా ఇప్పుడు యాజ్ టీజ్గా అవన్నీ నడుస్తూనే ఉన్నాయి. మళ్ళీ అన్ని రకాలుగా అన్ని సీఎం రిలీఫ్ ఫండ్, మొన్న సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి నెలకి 2 కోట్లు పైనే మన నియోజకవర్గం నుంచి ఇస్తున్నాం సార్. ప్రతి 2 కోట్లు. ఇంతకుముందు ఏదో తాత్కాలిక వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉంటే ఒక 10 మందికి 20 మందికి ఇచ్చేవాళ్ళు సార్. ప్రతిసారి 2 కోట్లు ఇస్తున్నారు ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా. ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ రాలేదు అన్నోళ్ళే లేరు సార్. సార్ ఇప్పుడు వాళ్ళు 10 సంవత్సరాల్లో కొత్త రేషన్ కార్డు అనేది లేదు. ఒక కొత్త పిల్లగాళ్ళు ఎవరైనా వస్తే పెళ్లి చేసుకుంటే వాళ్ళకి 10 ఏళ్ల నుంచి లేదు. ఇప్పుడు దాకా ఎందుకు తీసుకోలేదని క్వశ్చన్ కూడా వస్తుంది మామూలుగా అడిగితే. అసలు మరి గవర్నమెంట్ ఏంది వాళ్ళు మటుకే చేస్తారు. కానీ వాస్తవంగా 10 సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఉన్నాటినే తీసేశారు. మాకు వచ్చిన కాడి నుంచి నిరంతర ప్రక్రియగా నేను రేషన్ కార్డు ఇస్తానని చెప్తున్నాడు సార్. ఆ రోజు ప్రజాపాలన దరఖాస్తులతో పాటు ఇప్పుడు కూడా కొత్త వాళ్ళకి రాని వాళ్ళకి మళ్ళీ ఎవరైనా అర్హులు ఉంటే పెట్టుకొని కంటిన్యూగా నడుస్తుందని చెప్తున్నాడు. అది ఒక పాయింట్ అయితే, తర్వాత అసలు రేషన్ బియ్యాన్ని ఇంతకు ముందు ఎంత పేదవాళ్ళైనా ఒక్క ముద్ద కూడా తినరగరు. అది అప్పట్లో ఎన్టీ రామారావు ఇచ్చినప్పుడు అది 2 రూపాయలకి బియ్యం ఇచ్చినా కానీ అప్పట్లో బియ్యం అనేది ఎరగని వాళ్ళు అప్పట్లో ఆ 2 రూపాయలకి ఆ బియ్యం వచ్చిందని చెప్పి ఆయనకి ఎంత గొప్ప పేరు వచ్చిందో, ఈరోజు ఆ 2 రూపాయల బియ్యాన్ని ఇప్పుడు ఆ ఇచ్చే బియ్యాన్ని ఇప్పుడు ఎవరు కూడా తినే పరిస్థితి లేదు. కానీ ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సర్వతోటి సివిల్ సప్లై మంత్రిగా ఉండి ఒక వినూత్నమైన ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారిని కనుక ఒప్పించి అంత మంచి ప్రోగ్రాం పెట్టడం, ఇవాళ ఒక్క బియ్యపు గింజ కూడా వృధా అయ్యే పరిస్థితి లేదు. ఇవాళ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే ఆ బియ్యం పనికిరావు అనేదే లేదు. ఎవరైనా వండుకొని కడుపు నిండా 4 పూట్ల పేదవాళ్ళు తినటానికి మంచి ప్లాన్ చేశారు. ఇంత మంచి ప్రోగ్రాము భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు, మనకు తప్ప. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిండే తప్ప మిగతా ఎవరు కూడా అటువంటి ఆలోచన చేయలేదు. వాళ్ళకి నిజంగా ప్రజలు మొత్తం కూడా ఏ లబ్ధిదారులు అయితే ఉన్నారో అందరూ కూడా మా కృతజ్ఞతలు తెలియజేయాలి వాళ్ళకి మొత్తం.
సార్ ఇప్పుడు మరి మీరు ఇంత మంచి పథకాలు పెట్టారు, ఇన్ని అమలు చేస్తున్నారు, ప్రజల్లో ఇంపాక్ట్ ఎలా ఉంది సార్? ప్రజా స్పందన ఎలా ఉంది? మీరు ఈ పథకాలు చేరిన వాళ్ళు రేపు మరి జరగబో ఎన్నికల్లో ఈసారి ప్రజలు ఎటు తీర్పిస్తారు?
సార్ ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇంకా 1.5 సంవత్సరాలే మనం చేసింది. ఈ 1.5 సంవత్సరాల్లో 6 నెలల పాటు కూడా ఆ లోటును పూడ్చుకొని సరి చేసుకునే దానికే సరిపోయింది. పాపం వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు, ప్రజలందరూ చూస్తున్నారు సార్. వాళ్ళు ఆ సోషల్ మీడియాలోనో దాంట్లోనో దీంట్లోనో 10 మందిని పిలిచి తప్పటి కొట్టించినంత మాత్రాన జనాలు అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఇవాళ ఈ నియోజకవర్గాల్లో తిరిగితే డెవలప్మెంట్ ఏం అర్థం కావట్లేదా? ఇంతకుముందు మాటలు చెప్పారు సార్, ఇప్పుడు పనులు చేస్తున్నారు మొత్తం కూడా. ఇప్పుడు ఆయన ఎన్ని ఇప్పుడు వాళ్ళ నియంత్రణతో పరిపాలన చూసి ఉన్నారు సార్. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారో తెలుసు. 5 సంవత్సరాల కాలం మేము కూడా స్థానిక సంస్థలలో పోటీ చేసి పాల్గొని ఉన్నాం. ఏమి ఇచ్చారో ఏం తీసుకున్నామో మాకు తెలుసు, వాళ్ళకే తెలుసు సార్. ఇచ్చింది ఏం లేదు, చేసింది ఏం లేదు. వాస్తవంగా మాట్లాడితే ఏమీ జరగలేదు. ఇప్పుడైనా ఎప్పుడైనా సరే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే ఉంటారు. ఇక్కడ అదే వస్తుంది, కేంద్రంలో కూడా అదే వస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుంది. ఇక్కడ వాళ్ళు అన్నంత మాత్రాన ఏమీ జరగదు. ఇక్కడ ఏడ ఎన్ని స్థానిక సంస్థల్లో ఒక్క సీటు కూడా గెలవరని చెప్తున్నాను నేను. ఇక్కడ ఈ కోదాడ మున్సిపాలిటీ పరిధిలో ఒక్క సీటు కూడా రాదు వాళ్ళకి, పంచాయతీలు రావు, ఏమి రావు. కాకపోతే ప్రచారం అట్లా గ్లోబల్ ప్రచారం చేయటం చేసి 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 ఒకటి అదే పదిగా చేసుకుంటున్నారు తప్ప అటువంటి ఏం లేవు. ఈ ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డామో అన్నీ చూశారు, అందరు చూశారు, ఇబ్బంది ఏం లేదు. అన్ని రకాల కింద ఇక్కడ ఇప్పుడు స్థానిక సంస్థలు కావచ్చు, రేపు అసెంబ్లీ ఎలక్షన్ కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్ కావచ్చు, ఈసారి పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి అవుతారు, అంత మట్టుకు గ్యారంటీ అది. మరి రాబో ఒక వారం 10 రోజుల్లో మా ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ది, పద్మావతి మేడం గారిది జన్మదినాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరి కూడా, వారిద్దరు కూడా ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, వారు ఎంతో ఇంకా పెద్ద పెద్ద పదవులు చేపట్టాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గాల ప్రజలందరూ కూడా వారికి ఎంతో రుణపడి ఉన్నారు కాబట్టి ఈ జన్మదినం వారికి అడ్వాన్స్గా నేను జన్మదిన మళ్ళీ చేద్దాం అదొకటి. ఉత్తమ్ సార్కి, పద్మావతి మేడం గారికి ముందుగా అడ్వాన్సు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్ళు ఇలానే ఉంటూ ప్రజలకి ఇంకా ఎన్నో సేవలు అందించాలని కోరుకుంటూ, ఇంకా ఈ నెలలో ఉత్తమ్ సారు పద్మావతి మేడం గారి జన్మదినం జరగబోతున్నది కాబట్టి వాళ్ళకి ముందుగా అడ్వాన్స్గా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు ముందు ఇంకా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉంటూ మా నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరికీ ఇంకా ఎంతో సేవ చేయాలని ఆశిస్తూ ఇంకా పెద్ద పెద్ద పదవులు చేపట్టి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించి మంచి మన్ననలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.